తెలంగాణ రాష్ట్రంలో కొత్త విద్యా విధానం రావాలని చెప్పి సీఎం మంత్రులతోని సబ్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్లో తెలంగాణ రాష్ట్రంలో స్కూల్స్, అదేవిధంగా విద్యా విధానం ఏ విధంగా ఉండాలి, విద్యకు సంబంధించిన ఫుడ్ ఏ విధంగా ఉండాలి, అక్కడ ఫెసిలిటీస్ ఏ విధంగా ఉండాలి, అదేవిధంగా క్లాస్ రూమ్లు ఏ లాంగ్వేజ్లో ఎక్కువ చెప్పాల్సిన అవసరం ఉంది, ఏ ఇతర భాషలను ఏ విధంగా ప్రజలపైన రుద్దాలి, ఎటువంటి సబ్జెక్ట్ ఉండాలి, లేదా రెసిడెన్షియల్ స్కూల్స్ ఎక్కువగా ఉండాలనా లేదా ప్రాథమిక స్కూల్స్ ఎక్కువగా ఉండాలనా, విద్యా విధానంలో ఎటువంటి మార్పులు తీసుకురావాలి, వీటన్నింటి మీద తీవ్రంగా మంత్రులు, తెలంగాణ కాంగ్రెస్ మంత్రులు చర్చించడం జరిగింది. ఈ చర్చలు సఫలమైనవి అన్నారు. కానీ దానికి సంబంధించిన ఎటువంటి అప్డేట్ పూర్తి వివరాలతోనే రాలేదు. మున్ముందు ఈ విద్యా విధానంలో ఎటువంటి మార్పులు వస్తాయో వేచి చూడాలి. ఇప్పుడు మాత్రం ప్రస్తుతం గురుకులాలలో పురుగుల భోజనం వస్తుంది. మధ్యాహ్న భోజనంలో కూడా పురుగులు, గుడ్లలో నాణ్యత లేకపోవడం, అంటే గుడ్లు పాడైన గుడ్లతోనే అన్నం పెడుతున్నారు. అదేవిధంగా ఇలా ఎన్నో రకాల సమస్యలతోని ఇప్పుడు మాత్రం పిల్లలకు చాలా ఇబ్బందులు పడుతున్నారు భోజనం విషయంలో, మధ్యాహ్న భోజనం విషయంలో. ఆ పథకాన్ని పిల్లల సంచులో భారం కాకూడదని తీసుకొస్తే అది నిర్వీర్యం చేసే ప్రయత్నం చేసింది ప్రభుత్వము. ప్రజలు ఎప్పుడైతే తిరగబడి వ్యతిరేకమయ్యారో ఈ విద్యా విధానాన్ని ప్రక్షాళన చేయాలనే కాన్సెప్ట్ తీసుకొని దానిపైన ఈరోజు హుటాహుటిన మీటింగ్ పెట్టి చర్చలు జరుపుతున్నారు. అంతటితోని ఆగకుండా కొత్తగా హై స్టాండర్డ్తోని హై స్టాండర్డ్ క్వాలిఫికేషన్ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో మండలానికి ఒక అద్భుతమైన మోడల్ స్కూల్ తరహాలో మళ్ళీ ఒక స్కూల్స్ను నిర్మించే ఆలోచన ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో, అదే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్కూల్స్ అని ఒకటి మేనిఫెస్టోలో ఒక పాయింట్ని రైజ్ చేయడం జరిగింది. దాని మీద కూడా దానికి సాధ్య అసాధ్యాల గురించి చర్చించడం జరిగింది. మొత్తానికి విద్యా విధానంలో కాంగ్రెస్ మంత్రులు కరెక్ట్ నిర్ణయాన్ని తీసుకుంటే కొత్త మార్పు వచ్చే అవకాశం ఉంది. పిల్లల భవిష్యత్తు అద్భుతంగా మారే అవకాశం కూడా ఉంది.